చాలా ముఖ్యమైన సమాచారం. వాస్తులో అష్టదిక్పాలకులకు సంబంధించిన కండిషన్స్ ఎన్నో విన్నారు. అసలు అష్టదిక్పాలకుల్లో ఎవరెక్కడ ఉంటారు ఎంతమందికి తెలుసు? సో పూర్తి వీడియో చూస్తే మీకు 100% మన వాస్తుశాస్త్రంలో ప్రధానంగా చెప్పబడిన ఈ అష్టదిక్పాలకులకు సంబంధించిన కాన్సెప్ట్ అనేది మీకు తెలుస్తుంది. సో ఏ దిక్కుకు ఎవరు అనేది ఇప్పుడు చూడండి, చెప్తాను. సో సాధారణంగా అందరికీ తెలిసింది ఏంటంటే తూర్పు, ఆగ్నేయము, దక్షిణము, నైరుతి, పడమర, వాయువ్యం, ఉత్తరం, ఈశాన్యం. ఇది అందరికీ తెలుసు. సో ఈశాన్యానికి సంబంధించిన అధిపతి ఎవరు? సో ఈశ్వరుడు. సో తూర్పుకు సంబంధించిన అధిపతి ఎవరు? ఇక చూడండి, వాస్తులో అష్టదిక్పాలకులు అన్నాం. అంటే ఈ దిక్కుకి పాలకుడు ఎవరు? తూర్పు దిక్కుకి పాలకుడు ఇంద్రుడు, ఆగ్నేయానికి అగ్నిదేవుడు, దక్షిణానికి యముడు, నెక్స్ట్ నైరుతికి నిరృతి, నెక్స్ట్ పడమరకు వరుణుడు, వాయువ్యానికి వాయుదేవుడు, సో ఉత్తరానికి కుబేరుడు. సో అష్టదిక్పాలకులకు సంబంధించిన ఈ కాన్సెప్ట్ ప్రధానంగా ఎప్పుడైనా కూడా గుర్తుపెట్టుకోండి. చాలామందికి వాస్తు తెలుసు అని మాట్లాడతారు. సో ప్రధానంగా ఈ 8 ఖచ్చితంగా మీరు తెలుసుకోవాలి, ఓకేనా? So stay tuned to our channel for latest updates. Thank you అండి.